ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సింహరాశి. సింహరాశి వారికి మఘ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదం ఉంటుంది. మఘ అనగా మా మీ ము మే అనే అక్షరాలు, తర్వాత పుబ్బ అనగా మో టా టీ టు, ఉత్తర అనగా టే అనే అక్షరంతో ఈ రకంగా ఈ పాదాలు ఉంటాయి. వీరి యొక్క ఆదాయం 2, 14 ఖర్చు ఉంటుంది. రాజపూజ్యము 2, అగౌరవం 2 ఉంటుంది. వీరికి గురువు మేషరాశిలో నవమ స్థానంలో ఉంటాడు కాబట్టి శుభ ఫలితాలు దక్కుతాయి. 1/5/2024 వరకు నుండి మొదలుకొని 2/5/2024 వరకు ఈ రకంగా ఉంటుంది. కాబట్టి శుభ ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది. ధనలాభము, కులాచారము, అన్నిటి యందు శ్రద్ధ ఉంటుంది. గృహలాభము, భోజన లాభము, సౌఖ్యము, స్త్రీ సౌఖ్యము, అన్ని రకాల శుభాలు కలిగే అవకాశాలు ఉంటాయి. 2/5/2024 మొదలుకొని 25 వరకు వీరికి దశమ స్థానంలో అశుభ అగుట వలన ధన నష్టం ఉంటుంది. భయము, వృధా సంచారము, బంధుజన పీడిత, తర్వాత దూషించడము, అనుకోని కలహాలు రావటము, ఎటువంటి వ్యతిరేక ఫలితాలు కూడా కనబడుతూ ఉంటాయి. శని వీరికి సంవత్సరాంతం వరకు కుంభరాశిలో సప్తమ స్థానము అంటే కలత్ర స్థానం లోపల ఉండడం వలన అశుభం ఉంటుంది. దూర ప్రయాణాలు ఉంటాయి. తర్వాత వ్యాధి మూలకంగా మనోవిచారంగా అనేక రకాలైన భయాలు కూడా కలుగుతూ ఉంటాయి. ధన నష్టం కూడా కలుగుతూ ఉంటుంది. వీరు వాహనాలపైన వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. వీరికి రాహు మీనరాశి లోపల అష్టమ స్థానం లోపల ఉండడం వలన వీరికి శరీర పీడ, క్రూర జంతువుల పీడ, శత్రువుల భయం కూడా ఉంటుంది. తర్వాత తరచు ప్రయాణాలు చేసేటప్పుడు వాహన పీడ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం కొత్త వాహనాలు కొనుక్కోకుండా ఉండడం విశేషమైంది. తర్వాత కేతువు వీరికి కన్యారాశిలో ద్వితీయ స్థానంలో సమస్త స్థానంలో ఉండటం వలన మనస్తాపము, అపకీర్తి, సోదరులతో కలహాలు, వివిధ రూపాల్లో కష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు గురు, శని, రాహు, కేతువులకు నవగ్రహ పాశుపతం చేసుకోవడం కానీ, తనకు తోచిన విధంగా హనుమాన్ చాలీసా లేదా రామరక్ష స్తోత్రం కానీ, విష్ణు సహస్రనామ పారాయణం కానీ, చండీ హోమం కానీ, రుద్ర పాశుపతం కానీ ఇవి ఈ రకంగా చేసుకోవడం వలన వీరికి సకల దోషాలు కూడా తొలగిపోతాయి. వీరి యొక్క అదృష్ట సంఖ్య 1.